నంద్యాల పట్టణంలోని గిరిజన బాలుర వసతి గృహంలో సమస్యలు విలయతాండవం చేస్తున్నాయని, సమస్యలు చెప్పేందుకు గిరిజన విద్యార్థులు సంబంధిత అధికారి వద్దకు వెళ్తే ఆ అధికారి వారి సమస్యలను పెడచెవిన పెట్టడం ఎంతో దారుణంగా ఉందని, జిల్లా కలెక్టర్ వెంటనే గిరిజన విద్యార్థులు ఎదుర్కొంటున్న సమస్యలను పరిష్కరించాలని, రెగ్యులర్ అధికారిని ఏర్పాటు చేయాలని PDSU నాయకుడు రాంబాబు, గిరిజన విద్యార్థి సంఘాల నాయకులు, విద్యార్థులు డిమాండ్ చేశారు. ఈ మేరకు పీజీఆర్ఎస్ నందు జిల్లా కలెక్టర్కు విద్యార్థులతో కలిసి వినతి పత్రాన్ని అందజేసి సమస్యలను పరిష్కరించాలని కోరారు.
స్పందించాలి మున్సిపల్ కమిషనర్ వెంటనే. Down down municipal commissioner, down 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 municipal commissioner. స్పందించాలి మున్సిపల్ కమిషనర్, స్పందించాలి. గిరిజన భవానికి రోడ్డు నిర్మించాలి వెంటనే, రోడ్డు గిరిజన భవానికి స్పందించాలి మున్సిపల్ కమిషనర్ వెంటనే. Down down municipal commissioner.
బొమ్మ సత్రం సమీపంలో ఉన్నటువంటి గిరిజన భవనము, అదేవిధంగా సాంఘిక సంక్షేమ భవనము దాదాపు ఆరు ఏడు సంవత్సరాల కిందట నిర్మించినటువంటి భవనాలు ఇంతవరకు జిల్లా అధికారులు అయితేనేమి, మున్సిపల్ కమిషనర్ అయితేనేమి ఆ భవనానికి తాగడానికి మున్సిపల్ కనెక్షన్ కనెక్షన్ కానీ ఇవ్వకపోవడం చాలా దారుణమైనటువంటి దౌర్భాగ్యం. అదేవిధంగా భవనం నిర్మించినప్పటి నుండి ఇంతవరకు రహదారి పోవడానికి, అదేవిధంగా రౌండ్ గా ఉన్నటువంటి కాంపౌండ్ గాని నిర్మించినటువంటి గిరిజన సంక్షేమ శాఖ జిల్లా అధికారి, అదేవిధంగా సోషల్ వెల్ఫేర్ శాఖ అధికారి ఇద్దరు నిర్లక్ష్యం వలన గతంలో ఎంతో మంది విద్యార్థులు చనిపోవడం జరిగింది. అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి హాస్టల్ వార్డెన్ ఎంతో మంది మారుతున్నారు తప్ప, వార్డెన్లు పోతా ఉన్నారు, జిల్లా అధికారులు పోతా ఉన్నారు తప్ప విద్యార్థులను విద్యార్థుల యొక్క బాధలు గోడను పట్టించుకున్నటువంటి అధికారులు ఇంకా ఈ జిల్లాలో లేరనేసి మా విద్యార్థి సంఘాల తరఫున, విద్యార్థుల తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇప్పటికైనా జిల్లా కమిషనర్ గారు, జిల్లా అధికారి, గిరిజన సంక్షేమ శాఖ అధికారి, సోషల్ వెల్ఫేర్ అధికారి అందరు అందరు కలిసి ఒక గుమ్మడికై అక్కడ ఒక సంక్షేమ శాఖ అధికారులను ఇంతవరకు పట్టించుకోవడము చాలా దౌర్భాగ్యమైన చర్య. ఇప్పటికైనా తక్షణ చర్యలు తీసుకోకపోతే, అదే విధంగా అక్కడ ఉన్నటువంటి గిరిజన సంక్షేమ శాఖ హాస్టల్లో ఒక లేడీ హాస్టల్ వార్డెన్ని గిరిజన విద్యార్థులకు నిర్మించడం జరిగింది. లేడీ అయితే అక్కడ విద్యార్థులు సమస్యలు చెప్పుకోవడానికి చాలా ఇబ్బంది పడతా ఉన్నారు. ఏ టైంలో ఏం జరుగుతున్నా కూడా lady twenty four hours twelve hours ఉండాల ఉండాలన్నా కూడా అక్కడ లేడీ వస్తుందో లేదో విద్యార్థుల సమస్యలు పట్టించుకునేటువంటి బాధలు ఎవరు వినిపించుకుంటారనేసి జిల్లా కలెక్టర్ గారికి మేము వినిపించుకుంటాం. ఎందుకంటే గిరిజన సంక్షేమ శాఖలో జిల్లా అధికారి రెగ్యులర్ లేకపోవడం వల్లనే ఈ సమస్యలు పునరుద్ధం అవుతూనే ఉన్నాయి తప్ప, జిల్లా అధికారి అక్కడ ఐటీడీఏ పిఓగా ఇక్కడ గిరిజన సంక్షేమ శాఖ అధికారిగా కొనసాగడం వల్ల జిల్లాలో విద్యార్థులు, గిరిజన విద్యార్థి సమస్యలు, గిరిజన విద్యార్థులు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇప్పటికైనా జిల్లా అధికారులు స్పందించి జిల్లా గిరిజన సంక్షేమ శాఖ అధికారి నిర్వహించి విద్యార్థులకు న్యాయం చేయవలసిందిగా విద్యార్థి సంఘాలుగా డిమాండ్ చేస్తా ఉన్నాం.
నంద్యాల జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి గిరిజన బాలుర కళాశాల వసతి గృహంలో సమస్యలు విలయ తాండవం చేస్తూ ఉన్నాయి. గిరిజన బాలుర కళాశాల వసతి గృహంలో విద్యార్థుల సమస్యలు చెప్పుకోవడానికి ఏదైతే ఇక్కడ జిల్లా అధికారి ఎవరైతే డిటిడబ్ల్యూ ఉన్నారో రెగ్యులర్ డిటిడబ్ల్యూ అధికారి ఇంతవరకు నంద్యాల జిల్లాకు లేకపోవడం చాలా దారుణమైనది. ఇప్పుడు జిల్లాలో ఒక అధికారి లేకుంటే విద్యార్థులు, హాస్టల్లోని విద్యార్థులు ఏ రకంగా వారికి సమస్యలు విన్నవించుకుంటారు? ఒకవేళ సమస్యలు వినియోగించుకోవాలంటే అక్కడ ఒక హార్డ్ వార్డెన్ ఉంటారు. ఆ వార్డెన్ విద్యార్థుల సమస్యలు పట్టించుకోకపోవడం చాలా సిగ్గుచేటు. విద్యార్థులు, గిరిజన విద్యార్థులు, పేద బడుగు బలహీన వర్గాల విద్యార్థులు హాస్టల్ వార్డెన్కు మా సమస్యలు ఇవి, మాకు తాగునీరు రాదు, మా హాస్టల్లోకి పాములు వస్తాయి, మాకు భోజనం సరిగ్గా పెట్టలేదని వార్డెన్కు మొత్తుకొని చెప్తున్నా కూడా వార్డెన్ ఎందుకు పట్టించుకోవడం లేదని ఈరోజు మేము అడుగుతా ఉన్నాం. అంటే వార్డెన్కు గిరిజన విద్యార్థులు అంటే చులకననా, లేకుంటే ఇది నిర్లక్ష్యమా అనేది ఈరోజు మేము అడుగుతా ఉన్నాం. ఒకవేళ నిర్లక్ష్యం అయితే తక్షణమే ఆ వార్డెన్ను ఆ హాస్టల్ నుంచి సస్పెండ్ చేయాలని ఈరోజు విద్యార్థి సంఘాలుగా డిమాండ్ చేస్తా ఉన్నాం.